Friends, welcome to biology for DSC, DSC school assistant జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ పుస్తకంలో వృక్ష ప్రపంచానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, బహుళైచ్ఛిక ప్రశ్నలను చూద్దాం. 45 బిట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో 45 బిట్స్ కంప్లీట్గా చూద్దాం. ద్విఫలదీకరణ కింది మొక్కలకి ప్రత్యేకమైనది. ద్విఫలదీకరణ ఏ మొక్కలకి ప్రత్యేకమైనది? ఆవృత బీజాలకి ప్రత్యేకమైనది. ద్విఫలదీకరణ అనేది ఆవృత బీజాలకు ప్రత్యేకమైనది. నెక్స్ట్ బిట్, ఊత వేర్లు స్టిల్ట్ రూట్స్ కలిగిన మొక్కలు. ఊత వేర్లు కలిగిన మొక్కలేంటి? చెరకు, మొక్కజొన్న. చెరకు, మొక్కజొన్న అనేవి ఊత వేర్లు స్టిల్ట్ రూట్స్ కలిగిన మొక్కలేంటి? చెరకు, మొక్కజొన్న. నెక్స్ట్ బిట్, కస్కుటా హాస్టోరియా వేండా డాష్. కస్కుటాలో ఏముంటాయి? హాస్టోరియాలు ఉంటాయి అనుకున్నాం కదా. వేండాలో ఏముంటాయి? వేండాలో వెలమిన్ వేర్లు ఉంటాయి. నెక్స్ట్ బిట్, పత్రాభ కాండాలు. పత్రాభ కాండాలు పత్ర రూపాంతరాలు శాఖీయ ప్రత్యుత్పత్తికి తోడ్పడతాయి, బాష్పోత్సేకాన్ని తగ్గిస్తాయి, కాండ రూపాంతరాలు అని 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కరెక్ట్ ఏంటంటే ఆప్షన్ 4 కరెక్ట్ అనమాట. అంటే 2, 4. పత్రాభ కాండాలు అనేవి బాష్పోత్సేకాన్ని తగ్గిస్తాయి, పత్రాభ కాండాలు అనేవి కాండ రూపాంతరాలు. పత్రాభ కాండాలు బాష్పోత్సేకాన్ని తగ్గిస్తాయి, పత్రాభ కాండాలు కాండ రూపాంతరాలు. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో పత్ర రూపాంతరాలు. పత్ర రూపాంతరాలు ఏంటి? నులితీగలు, ప్రభాసనాలు. నులితీగలు, ప్రభాసనాలు అనేవి పత్ర రూపాంతరాలు. నులితీగలు, ప్రభాసనాలు అనేవి ఏంటి? పత్ర రూపాంతరాలు. నెక్స్ట్ బిట్, ఏకలింగ పుష్పాలు గల మొక్కలు. ఏకలింగ పుష్పాలు గల మొక్కలు ఇంపార్టెంట్ పాయింట్స్లో చదివాం మనం. దోస, బొప్పాయి, వాలిస్నేరియా కరెక్ట్ ఆన్సర్. దోస, బొప్పాయి, వాలిస్నేరియాలో ఏకలింగ పుష్పాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ బిట్, ద్వివిధారక ఫలాలకు ఉదాహరణ. ద్వివిధారక ఫలాలకు ఉదాహరణ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? వేరుశనగ అనమాట. ద్వివిధారక ఫలం అంటే ఏంటి? రెండు చెక్కలుగా విడిపోవాలి ఫలాలు. అటువంటి ఫలాలను ఏమంటాం? ద్వివిధారక ఫలాలు అంటారు. ద్వివిధారక ఫలాలకు ఉదాహరణ వేరుశనగ. నెక్స్ట్ బిట్, బెంగాల్ భీతికి కారణమైన మొక్క. బెంగాల్ భీతికి కారణమైన మొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే గుర్రపు డెక్క. బెంగాల్ భీతికి కారణమైన మొక్క గుర్రపు డెక్క. గుర్రపు డెక్క అనేది బెంగాల్ భీతికి కారణమైన మొక్క. గుర్రపు డెక్క బెంగాల్ భీతికి కారణమైన మొక్క. నెక్స్ట్ బిట్, జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే పుష్పించే బహువార్షిక మొక్క.
జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే పుష్పించే బహువార్షిక మొక్క ఏంటి? ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్, వెదురు. జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే పుష్పించే బహువార్షిక మొక్క వెదురు. నెక్స్ట్ బిట్, ఏకలింగాశ్రయ మొక్కలు క్రింది వాటిలో. ఏకలింగాశ్రయ మొక్కలు క్రింది వాటిలో. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? బొప్పాయి, ఖర్జూరం. బొప్పాయి, ఖర్జూరం అనేవి ఏకలింగాశ్రయ మొక్కలు. నెక్స్ట్ బిట్ జతపరచండి అని ఇవ్వడం జరిగింది. పాములు, కీటకాలు, ఉడతలు, గబ్బిలాలు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3, అంటే ఇక్కడ 2 4 ఏకి 2 అనమాట. పాముల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఏంటి? ఒఫియోఫిలీ. కీటకాల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఎంటిమోఫిలీ. ఉడతల ద్వారా జరిగే పరాగ సంపర్కం థెరోఫిలీ. గబ్బిలాల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఏంటి? గబ్బిలాల ద్వారా జరిగే పరాగ సంపర్కం కీరోప్టెరిఫిలీ. పాములు ఒఫియోఫిలీ, కీటకాలు ఎంటిమోఫిలీ, ఉడతలు థెరోఫిలీ, గబ్బిలాలు కీరోప్టెరిఫిలీ. నెక్స్ట్ బిట్, మార్టీనియా తేలుకొండికాయ మొక్కలో విత్తన వ్యాప్తి ఎలా జరుగుతుంది? తేలుకొండికాయ యొక్క విత్తన వ్యాప్తి జంతువుల ద్వారా జరుగుతుంది. మార్టీనియా తేలుకొండికాయ మొక్కలో విత్తన వ్యాప్తి ఎలా జరుగుతుంది? జంతువుల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ జతపరచము ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బిట్, చాలని నాళాలు, నారలు, సహకణాలు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్ అనమాట. అంటే ఇక్కడ చాలని నాళాలు ఆవృత బీజాలలో ఉంటాయి. చాలని నాళాలు అనేవి ఆవృత బీజాలు ఉంటాయి. నారలుకి ఉదాహరణ ఏంటి? జూట్ అనమాట. నెక్స్ట్ నారలకి జూట్. సహకణాలు పీడన ప్రవణత. సహకణాలు ఏంటి? పీడన ప్రవణతకు ఉపయోగపడతాయి అనమాట సహకణాలు. చాలని నాళాలు ఆవృత బీజాలు, నారలు జూట్, సహకణాలు పీడన ప్రవణత. నెక్స్ట్ బిట్, విశాలమైన అవకాశికలు గల దారునాళాలు కనిపించేది. విశాలమైన అవకాశికలు గల దారునాళాలు కనిపించేదేంటి? వసంతదారువులో. వసంతదారువు, ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్. వసంతదారువు విశాలమైన అవకాశికలు గల దారునాళాలు కనిపించేదేంటి? వసంతదారువు. విశాలమైన అవకాశికలు గల దారునాళాలు కనిపించేది వసంతదారువు. నెక్స్ట్ బిట్, ద్వితీయ వృద్ధి క్రింది మొక్కలలో జరగదు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3 ఏకదళ బీజాలలో జరగదు. ద్వితీయ వృద్ధి ఏకదళ బీజాలలో జరగదు. ద్వితీయ వృద్ధి ఏకదళ బీజ మొక్కలలో జరగదు. ఏకదళ బీజ మొక్కలలో ద్వితీయ వృద్ధి అనేది జరగదు. నెక్స్ట్ పాయింట్, భారతదేశ ఆవరణ శాస్త్ర పితామహుడు. భారతదేశ ఆవరణ శాస్త్ర పితామహుడు Ramdev Mishra. Correct answer option 2 అనమాట, రామ్దేవ్ మిశ్రా. భారతదేశ ఆవరణ శాస్త్ర పితామహుడు రామ్దేవ్ మిశ్రా. నెక్స్ట్ బిట్, పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండే మొక్కలకి ఉదాహరణ. పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండే మొక్కలకి ఉదాహరణ. Correct answer option 4 Hydrilla utricularia. Hydrilla utricularia అనేవి పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండే మొక్కలు. పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండే మొక్కలకి ఉదాహరణ ఏంటి? హైడ్రిల్లా యుట్రిక్యులేరియా. పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండే మొక్కలకి ఉదాహరణ హైడ్రిల్లా యుట్రిక్యులేరియా. నెక్స్ట్ బిట్, నీటి అడుగున ఉన్న నేలలో నాటుకొని ఉండి, నీటి అడుగున ఉన్న నేలలో నాటుకుని ఉండి నీటిలో మునిగి ఉన్న మొక్కలు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 2 వాలిస్నేరియా. నీటి అడుగున ఉన్న నేలలో నాటుకొని ఉండి నీటిలో మునిగి ఉన్న మొక్కలేంటి? వాలిస్నేరియా. వాలిస్నేరియా. హైడ్రిల్లా యుట్రిక్యులేరియా ఏంటి? పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండే మొక్కలేంటి? హైడ్రిల్లా యుట్రిక్యులేరియా. నీటి అడుగున ఉన్న నేలలో నాటుకుని ఉండి నీటిలోనే మునిగి ఉండే మొక్కలు ఉదాహరణ ఏంటి? వాలిస్నేరియా. నెక్స్ట్ బిట్, 1 గ్రాము పొడి సేంద్రియ పదార్థం తయారీ కోసం డాష్ గ్రాముల కార్బన్ డైఆక్సైడ్ స్థాపన అవసరం. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఆప్షన్ 2 1.63, 1.63 గ్రాముల కార్బన్ డైఆక్సైడ్ స్థాపన అనేది అవసరం. 1 గ్రాము పొడి సేంద్రియ పదార్థం తయారీ కోసం, 1 గ్రాము పొడి సేంద్రియ పదార్థం తయారీ కోసం 1.63 గ్రాముల కార్బన్ డైఆక్సైడ్ స్థాపన అవసరం. 1 గ్రాము పొడి సేంద్రియ పదార్థం తయారీ కోసం 1.63 గ్రాముల కార్బన్ డైఆక్సైడ్ స్థాపన అనేది అవసరం. నెక్స్ట్ బిట్, 18 కిలోగ్రాములు బరువు ఉండే అతిపెద్ద విత్తనాలు ఈ మొక్కలో ఏర్పడతాయి. 18 కిలోగ్రాములు బరువు ఉండే అతిపెద్ద విత్తనాలు ఏ మొక్కలో ఏర్పడతాయి? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ 1 లొడిషియా మాల్దీవిక. లొడిషియా మాల్దీవికలో 18 కిలోగ్రాముల బరువు ఉండే అతిపెద్ద విత్తనాలు ఏర్పడతాయి. 18 కిలోగ్రాముల బరువు ఉండే అతిపెద్ద విత్తనాలు ఏ మొక్కలో ఏర్పడుతున్నాయి? లొడీషియా మాల్దీవిక. లొడీషియా మాల్దీవికలో 18 కిలోగ్రాముల బరువు ఉండే అతిపెద్ద విత్తనాలు ఏర్పడతాయి. Next bit, flame of forest పేరు గల మొక్క. ఫ్లేమ్ ఆఫ్ ఫారెస్ట్ అని పేరు గల మొక్క. Correct answer option 2 Butea monoferma. Flame of forest అని పేరు గల మొక్క ఏంటి? Butea monoferma. Butea monoferma. Next bit, మొక్కలకు ప్రాణం ఉంటుందని, భావ వ్యక్తీకరణ ఉంటుందని తెలియజేసిన వారు. Correct answer option 3 sir Jagadish Chandrabose. Sir Jagadish Chandrabose మొక్కలకి ప్రాణం ఉంటుందని, భావ వ్యక్తీకరణ ఉంటుందని తెలియజేశారు. నెక్స్ట్ బిట్, నిష్క్రియ రవాణాకు సంబంధించి సరి అయిన వాక్యం.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 గాఢత ప్రవణత పైన ఆధారపడి జరుగుతుంది. నిష్క్రియ రవాణా గాఢత ప్రవణత పైన ఆధారపడి జరుగుతుంది. నెక్స్ట్ బిట్, బాష్పోత్సేకం జరగడానికి కారణమైన నీటి ధర్మాలు. బాష్పోత్సేకం జరగడానికి కారణమైన నీటి ధర్మాలు ఏంటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 తన్యతా బలము, అసంసంజన బలము. బాష్పోత్సేకం జరగడానికి కారణమైన నీటి ధర్మాలేంటి? తన్యతా బలము, అసంసంజన బలము. బాష్పోత్సేకం జరగడానికి కారణమైన నీటి ధర్మాలు తన్యతా బలము, అసంసంజన బలము. అసంసంజన బలము, తన్యతా బలం గుర్తుపెట్టుకోవాలి మనం. స్కోటో యాక్టివ్ పత్రరంధ్రాలు గల మొక్కలు క్యాక్టస్ బ్రయోఫిల్లం. స్కోటో యాక్టివ్ పత్రరంధ్రాలు గల మొక్కలేంటి? క్యాక్టస్ బ్రయోఫిల్లం. స్కోటో యాక్టివ్ పత్రరంధ్రాలు గల మొక్కలు క్యాక్టస్ బ్రయోఫిల్లం. నెక్స్ట్ బిట్, బాష్పోత్సేకాన్ని ప్రభావితం చేసే కారకాలు క్రింది వాటిలో. బాష్పోత్సేకాన్ని ప్రభావితం చేసే కారకాలు క్రింది వాటిలో ఏంటివి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పత్రరంధ్రాల సంఖ్య, గాలి వేగం. బాష్పోత్సేకాన్ని ప్రభావితం చేసే కారకాలు ఈ క్రింది వాటిలో పత్రరంధ్రాల సంఖ్య మరియు గాలి వేగం అనేవి బాష్పోత్సేకాన్ని ప్రభావితం చేసే కారకాలు. నెక్స్ట్ బిట్, క్రింది వాటి లభ్యతలో పెరుగుదల బాష్పోత్సేకాన్ని తగ్గిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3 కార్బన్ డైఆక్సైడ్, అవభాసిని మందము. క్రింది వాటి లభ్యతలో పెరుగుదల బాష్పోత్సేకాన్ని తగ్గిస్తుంది. కార్బన్ డైఆక్సైడ్, అవభాసిని మందం అనేవి పెరిగితే బాష్పోత్సేకం అనేది తగ్గిపోతుంది అనమాట. కార్బన్ డైఆక్సైడ్ మరియు అవభాసిని మందం అనేది పెరిగితే బాష్పోత్సేకం తగ్గుతుంది. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో సూక్ష్మ పోషకాలు. క్రింది వాటిలో సూక్ష్మ పోషకాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ఇనుము, కార్బన్, కాపర్ అనేవి సూక్ష్మ పోషకాలు. ఇనుము, కార్బన్, కాపర్ అనేవి ఏంటి? సూక్ష్మ పోషకాలు. నెక్స్ట్ బిట్, మచ్చలు గల పత్రం మోటిల్డ్ లీఫ్ ఈ సూక్ష్మ పోషకం లోపం వల్ల కలుగుతుంది. మచ్చలు గల పత్రం ఈ క్రింది సూక్ష్మ పోషకం లోపం వల్ల కలుగుతుంది. మచ్చలు గల పత్రం మోటిల్డ్ లీఫ్ అనేది ఈ సూక్ష్మ పోషకం లోపం వల్ల కలుగుతుంది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే జింక్ అనమాట. జింక్ లోపం వలన మచ్చలు గల పత్రం మోటిల్డ్ లీఫ్ జింక్ లోపం వల్ల కలుగుతుంది. మచ్చలు గల పత్రం ఏ పోషకం, ఏ సూక్ష్మ పోషకం లోపం వల్ల కలుగుతుంది? జింక్ అనే సూక్ష్మ పోషకం లోపం వల్ల కలుగుతుంది. నెక్స్ట్ బిట్, బీటి దుంపలలో మధ్య కుళ్ళుకు కారణం. బీటి దుంపలలో మధ్య కుళ్ళుకు కారణం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 బోరాన్ లోపం.
బీటు దుంపలలో మధ్య కుళ్ళుకు కారణం ఏంటి? బోరాన్ లోపం. బీటు దుంపలలో మధ్య కుళ్ళుకు కారణం బోరాన్ లోపం. నెక్స్ట్ బీట్ జతపరచండి అని ఇవ్వడం జరిగింది. నికెల్, కాపర్, క్లోరిన్, మాలిబ్డినం అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్. అంటే నికెల్ పెకాన్లో మౌసియర్. నికెల్ లోపం వల్ల ఏమవుతుంది? పెకాన్లో మౌసియర్ వ్యాధి కలుగుతుంది. కాపర్ లోపం వలన నిమ్మలో డైబాక్ లోపం కలుగుతుంది. నెక్స్ట్ క్లోరిన్ లోపం వలన లెగ్యూమ్లో బ్రాంజింగ్ కలుగుతుంది. మాలిబ్డినం లోపం వలన కాలీఫ్లవర్లో కొరడా తోక తెగులు అనేది కలుగుతుంది అనమాట. నికెల్ లోపం వల్ల ఏంటి? పెకాన్లో మౌసియర్. కాపర్ లోపం వలన నిమ్మలో డైబాక్. కాపర్ లోపం వల్ల ఏంటి? నిమ్మలో డైబాక్. క్లోరిన్ లోపం వలన లెగ్యూమ్లో బ్రాంజింగ్. క్లోరిన్ లోపం వలన లెగ్యూమ్లో బ్రాంజింగ్. మాలిబ్డినం లోపం వల్ల కాలీఫ్లవర్లో కొరడా తోక వ్యాధులు కలుగుతాయి. నెక్స్ట్ బిట్, మొక్కలలో ఈ సూక్ష్మ పోషకం గాఢత పెరుగుదల ఐరన్, మెగ్నీషియం, కాల్షియంల లోపానికి కారణమవుతుంది. మొక్కలలో ఈ సూక్ష్మ పోషకం గాఢత పెరుగుదల ఐరన్, మెగ్నీషియం, కాల్షియంల లోపానికి కారణమవుతుంది. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? Option 4 manganese. Manganese గాఢత ఎప్పుడైతే పెరిగిందో ఐరన్, మెగ్నీషియం, కాల్షియంల లోపానికి కారణమవుతుందన్నమాట. మొక్కలలో మాంగనీస్ అనే సూక్ష్మ పోషకం గాఢత ఎప్పుడైతే పెరిగినట్లయితే ఐరన్, మెగ్నీషియం, కాల్షియంలు లోపానికి కారణమవుతుంది. మాంగనీస్ యొక్క గాఢత ఎప్పుడైతే పెరిగిందో ఐరన్, మెగ్నీషియం, కాల్షియంల లోపానికి కారణమవుతుంది. నెక్స్ట్ బిట్, ప్రవచనాలు. సింప్లాస్ట్ సక్రియ పద్ధతి, ప్రవచనం ఏ సింప్లాస్ట్ సక్రియ పద్ధతి, ప్రవచనం ఆర్ అయాన్లు కణాలు లోపలికి ప్రవేశించబడడం సింప్లాస్ట్, దీనికి శక్తి అవసరం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3 ఏఆర్లు సరైనవి, ఆర్ఏకు సరి అయిన వివరణ. అంటే రెండు సరైనవి అనమాట. ఆర్ఏకు సరి అయిన వివరణ. సింప్లాస్ట్ అనేది ఏంటి? సక్రియ పద్ధతి. సక్రియ రవాణాలో శక్తి అవసరం అనుకున్నాం కదా. అయాన్లు కణాలు లోపలికి ప్రవేశించబడడం సింప్లాస్ట్. అయాన్లు కణాల లోపలికి ప్రవేశించబడడాన్ని ఏమంటాం? సింప్లాస్ట్ అంటాం. సింప్లాస్ట్ అనేది ఒక సక్రియ పద్ధతి. నెక్స్ట్ బిట్, నత్రజని స్థాపన డాష్ అమ్మోనిఫికేషన్ డాష్. నత్రజని స్థాపన, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 2 నత్రజని స్థాపన స్వాంగీకరణం. నెక్స్ట్ ఏంటి? అమ్మోనిఫికేషన్, తర్వాత నత్రీకరణ. నత్రజని స్థాపన, స్వాంగీకరణం, అమ్మోనిఫికేషన్, నత్రీకరణ. నెక్స్ట్ నెక్స్ట్ బిట్, కిరణజన్య సంయోగ క్రియను ప్రభావితం చేసే కారకాల విషయంలో సరి అయిన వాక్యాలు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ 2, 1, 3, 4 అనేవి కరెక్ట్. అవేంటో చూద్దాం. గాలిలో కార్బన్ డైఆక్సైడ్ గాఢత పెరిగినప్పుడు కిరణజన్య సంయోగ క్రియ రేటు పెరుగుతుంది. గాలిలో కార్బన్ డైఆక్సైడ్ యొక్క గాఢత పెరిగినప్పుడు, గాలిలో కార్బన్ డైఆక్సైడ్ యొక్క గాఢత పెరిగినప్పుడు కిరణజన్య సంయోగ క్రియ రేటు పెరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ పాయింట్ కరెక్ట్ కదా. నీటి కొరత ఏర్పడినప్పుడు కిరణజన్య సంయోగ క్రియ రేటు తగ్గుతుంది. నీటి కొరత ఏర్పడినప్పుడు కిరణజన్య సంయోగ క్రియ రేటు తగ్గుతుంది. నెక్స్ట్ పాయింట్ అంటే నెక్స్ట్ కరెక్ట్ అయింది ఏంటి? ఆప్షన్ 4 కూడా కరెక్టే. కాంతి తీవ్రత ఒక స్థాయికి మించినప్పుడు పత్రహరితం విచ్ఛిన్నం చెంది కిరణజన్య సంయోగ క్రియ తగ్గుతుంది. కాంతి తీవ్రత ఒక స్థాయికి మించినప్పుడు పత్రహరితం విచ్ఛిన్నం చెంది కిరణజన్య సంయోగ క్రియ తగ్గుతుంది. ఇక్కడ ఏంటి ఈ 3 పాయింట్లు ఎందుకు కరెక్ట్? కిరణజన్య సంయోగ క్రియను ప్రభావితం చేసే కారకాలు అన్నమాట ఇవి. కారకం చేసే కారకాల విషయంలో సరి అయిన వాక్యాలు. సరి అయిన వాక్యాలు ఏంటి ఇక్కడ? గాలిలో కార్బన్ డైఆక్సైడ్ గాఢత పెరిగినప్పుడు కిరణజన్య సంయోగ క్రియ రేటు పెరుగుతుంది. నెక్స్ట్ నీటి కొరత ఏర్పడినప్పుడు కిరణజన్య సంయోగ క్రియ రేటు తగ్గుతుంది. నెక్స్ట్ బిట్ నెక్స్ట్ కరెక్ట్ అయిన వాక్యం ఏంటి? కాంతి తీవ్రత ఒక స్థాయికి మించినప్పుడు పత్రహరితం అనేది విచ్ఛిన్నం చెంది కిరణజన్య సంయోగ క్రియ తగ్గుతుంది. 1, 3, 4 అనేవి కరెక్ట్ ఇక్కడ. నెక్స్ట్ FW vent ఈ మొక్కల నుంచి ఆక్సిజన్లను వేరు చేశాడు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఓట్ మొక్కల నుంచి ఆక్సిజన్లను వేరు చేసింది ఎవరు? FW Went. Next bit ప్రవచనం ఏ, ప్రవచనం ఆర్. ప్రవచనం ఏ ఏంటి? స్ట్రాటిఫికేషన్ విధానంలో విత్తనాలను తడి ఇసుక పీట్లలో పొరలుగా పెట్టి శీతాకాలంలో వదిలివేస్తారు. ప్రవచనం ఆర్ స్ట్రాటిఫికేషన్ విత్తనాలను సుప్తావస్థ నుండి మేలుకొలిపే పద్ధతి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 AR రెండు సరైనవే, ఆర్ ఏకు సరి అయిన వివరణ. స్ట్రాటిఫికేషన్ విధానంలో విత్తనాలను తడి ఇసుక పీట్లలో పొరలుగా పెట్టి శీతాకాలంలో వదిలివేస్తారు. స్ట్రాటిఫికేషన్ విత్తనాలను సుప్తావస్థ నుంచి మేలు కొలిపే పద్ధతి అనమాట. స్ట్రాటిఫికేషన్ అంటే ఏంటి? విత్తనాలను సుప్తావస్థ నుంచి మేలు కొలిపే పద్ధతి. నెక్స్ట్ బిట్, బంగాళాదుంప భూగర్భస్థ కాండ రూపాంతరం కారణం ఇది ఈ లక్షణాలను కలిగి ఉండడమే. ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే ఆప్షన్ 3 అనమాట. ఆహారం నిల్వ చేయడం, కాండం కొన. ఆహారం నిల్వ చేయడం, కాండం కొన. బంగాళదుంప అనేది ఆహారం నిల్వ చేస్తుంది, కాండం యొక్క కొన అనమాట ఇది. బంగాళదుంప భూగర్భస్థ కాండ రూపాంతరం కారణం ఏంటి? అది ఆహారాన్ని నిల్వ చేస్తుంది, అది ఒక కాండం కొన అనమాట, కాండ రూపాంతరం.
నెక్స్ట్ బిట్, బీటీ అన్నది ప్రస్తుతం చర్చనీయ అంశం. బ్యాసిల్లస్ తురింజియెన్సిస్ అన్నది వీటిని ఎదుర్కొనే కారకం. వేటిని ఎదుర్కొనే కారకం? కీటకాలను ఎదుర్కొనే కారకం. బీటీ అన్నది ప్రస్తుత చర్చనీయాంశం. బ్యాసిల్లస్ తురింజియెన్సిస్ అన్నది వేటిని ఎదుర్కొనే కారకం? కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? కీటకాలు. కీటకాలను ఎదుర్కొనే కారకం. నెక్స్ట్ బిట్, మొక్క దబ్బ భాగానికి మృదు కణజాలం అని పేరు పెట్టిన వైద్యుడు. మొక్క దబ్బ భాగానికి మృదు కణజాలం అని పేరు పెట్టిన వైద్యుడు ఎవరు? Correct answer Nehemiah Grew. మొక్క దవ్వ భాగానికి మృదు కణజాలం అని పేరు పెట్టిన వైద్యుడు నెహేమియా గ్రూ. ఈ రేంజ్లో ఉంటాయన్నమాట బిట్స్ డిఎస్సిలో. నెక్స్ట్, ఒక వరుసలో ఉన్న మొక్కల అగ్ర కోరకాలను తోటమాలి కత్తిరిస్తున్నాడు. దీనికి శాస్త్రీయ కారణం. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఆప్షన్ 3. ఆప్షన్ 3 పార్శ్వకోరకాల పెరుగుదలని ఉత్తేజపరచడం. ఒక వరుసలో ఉన్న మొక్కల యొక్క అగ్రకోరకాలన్నింటినీ తోటమాలి కత్తిరిస్తున్నాడు. ఎందుకు కత్తిరిస్తున్నాడు ఆయన? పార్శ్వకోరకాల పెరుగుదలని పెంచడానికి, పార్శ్వకోరకాల పెరుగుదలని ఉత్తేజపరచడానికి అగ్రకోరకాలని కత్తిరించవచ్చు. నెక్స్ట్ బిట్, మానవాళికి వరమైన పరస్థానిక ఫలదీకరణమును కనుగొన్నవారు. మానవాళికి వరమైన పరస్థానిక ఫలదీకరణాన్ని కనుగొన్నవారు పంచానన్ మహేశ్వరి. నెక్స్ట్ బిట్, మడమొక్కలలో నేలపైకి వచ్చి నిలువుగా పెరిగే వేర్లు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? న్యూమటోఫోర్లు అంటారు. మడమొక్కలలో నేలపైకి వచ్చి నిలువుగా వేర్లు పెరుగుతాయి కదా, వాటిని ఏమంటాము? న్యూమటోఫోర్లు అంటాం. నెక్స్ట్ బిట్, మొగ్గల సుప్తావస్థను విత్తనాలు అంకురించడాన్ని క్రమపరచడం కోసం మనం వాడవలసినవి. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఇథిలీన్ అబ్సెసిక్ ఆమ్లం. మొగ్గల సుప్తావస్థను విత్తనాలు అంకురించడాన్ని క్రమపరచడం కోసం మనం ఏం వాడాలి? ఇథిలీన్ అబ్సెసిక్ ఆమ్లం. నెక్స్ట్ బిట్, ఉమ్మెత్త పిండకోశంలోని సహాయ కణాలు అండకణము, కేంద్రక కణము, ప్రతిపాదక కణాలలో ఉండే మొత్తం కేంద్రకాలు వరుసగా. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? 2 సహాయ కణాలు ఉంటాయి. ఉమ్మెత్త యొక్క పిండకోశంలో 2 సహాయ కణాలు ఉంటాయి. అంటే 2 1 2 3 అనమాట ఆన్సరు. ఉమ్మెత్త పిండకోశంలోని సహాయక కణాలు 2, అండకణం 1, కేంద్రక కణాలు 2, ప్రతిపాదక కణాలు 3. మొత్తం ఉండే కేంద్రకాలు వరుసగా ఎన్ని కేంద్రకాలు ఉంటాయి? 2 1 2 3. పిండకోశంలోని సహాయక కణాలు, అండకణం, కేంద్రక కణం, ప్రతిపాదక కణాల్లో ఉండే మొత్తం కేంద్రకాలు ఎన్ని? 2 1 2 3. అంటే సహాయక కణాల్లో 2 కేంద్రకాలు, అండకణంలో 1 కేంద్రకం, కేంద్రక కణంలో 2 కేంద్రకాలు, ప్రతిపాదక కణాలలో 3 కేంద్రకాలు అనేవి ఉంటాయి.